ఓం శ్రీ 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 త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, త్రైత సిద్ధాంత ఆదికర్త, సంచలనాత్మక రచయిత, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాద పద్మములకు నా యొక్క శతకోటి సాష్టాంగ నమస్కారములు. నా పేరు Soujanya, Pileru కమిటీ, అన్నమయ్య జిల్లా, తంబళ్లపల్లి మండలం, కుక్కురాజుపల్లి గ్రామం, ఈర్లవాండ్లపల్లి. వేమన జయంతి సందర్భంగా నాకు ఇవ్వబడినటువంటి పద్యము పద్యము వాక్కు యందు గురువు, వాక్తత్వమున గురువు, చీకటిలో గురువు చిక్కియుండు, నకిలమునకు గురువు యాధారమయుండు, విశ్వదాభిరామ వినురవేమ. పద్యం యొక్క భావము: వాక్కు యందు గురువు, వాక్తత్వమున గురువు అన్నారు. శరీరంలో గురువు ఆత్మ కాగా శిష్యుడు జీవాత్మ అని తెలియాలి. గురువు అనగా ఆత్మ, శరీరమంతా వ్యాపించి అన్నీ తెలియవాడై ఉండును. శిష్యుడు అనగా జీవాత్మ శరీరంలో ఒక్కచోట మాత్రమే ఉండి ఏమీ తెలియని వాడై ఉండును. శరీరంలో గురుత్వాకర్షణ శక్తిగా కలిగి ఉండి జ్ఞానేంద్రియముల చేత పనిచేయించువాడు కనుక ఆత్మను శరీరంలో గురువుగా చెప్పవచ్చును. కళ్ళు మూసితే కనిపించు చీకటి యందు కూడా ఉన్నవాడు గురువు. ఆత్మ శరీరమంతా వ్యాపించి ఉన్నది కావున కళ్ళు మూసితే కనిపించు చీకటి యందు కూడా ఆత్మయే కలదు. అందువలన చీకటిలో గురువు చిక్కి ఉండు అన్నారు. సకల శరీరముల యందు ఆత్మ ఉంటూ శరీరములను ఆడించుచున్నది, శరీరమునంతటికి ఆధారమై ఉన్నది. కావున అఖిలమునకు గురువు ఆధారమయ్యుండు అని ఈ పద్యమందు అన్నారు. శరీరమంతా వ్యాపించిన ఆత్మయే శరీరంలో అన్నిటికీ ఆధారమై ఉండునని తెలియజేయడమైనది. విశ్వదాభిరామ, విశ్వద అంటే విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే ఓ జీవాత్మ వినుము అని ఈ పద్యం యొక్క భావము. వేమన పద్యాలను వేమన పద్యాలు తెలిపిన జ్ఞానాన్ని, వేమన పద్యాలను ఇంత బాగా వివరించి ఇంత జ్ఞానాన్ని అందించిన వేమనయోగి భగవంతుడని చాటి చెప్పినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి మరొక్క మారు శతకోటి సాష్టాంగ నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ మంచి అవకాశం కలిగించినటువంటి గురువుగారికి శతకోటి సాష్టాంగ నమస్కారములు.